బాలు ఏమో మీనాతో తాగి తాగిన మత్తులో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. నాకు చాలా బాధ అనిపిస్తుంది, భయమేస్తుంది మీనా అని చెప్పేసి అంటూ ఉంటే మీనా ఏమో మీకా భయమా అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అవును, తనని ఉరి ఉరితాడు అని చెప్పేసి దాని మెడలో నుంచి తీసేయమని చెప్పేసి అనుకుంటే అంటే తనేమో పసుపు తాడు అనుకొని తను ఫీల్ అవుతూ మౌనిక నా చెంప మీద కొట్టింది, చాలా బాధ అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అంటున్నాడు బాలు. ఇక్కడైతే సంజయ్ మీనాతో మౌనికతో మాట్లాడుతూ ఉన్నాడనమాట. మీ బాలు అన్నయ్యని వెనక చేతులు కట్టేసి ఉరితే వేస్తే ఎంత బాగుంటుందో అనుకున్నాను, కానీ నీ మెడలో తాళి కట్టి ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాను, నిన్ను రోజుకొక శిక్ష వేసి నిన్ను బాధ పెడతామని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న మౌనిక ఏమో ఏంటి ఇలా చేస్తావా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒకసారిగా షాక్ అవుతూ నోటంట మాటలు రాలేదనమాట. నీకు రోజుకో శిక్ష వేసి నిన్ను బాధ పెడతానని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడనమాట. If you like this video please like, share, subscribe friends.